జై అంబేద్కర్. నా పేరు కుక్కుమూడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. దుర్గి తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు జరిగినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో గౌరవ దుర్గి తహసీల్దార్ వారిని కలిసి దుర్గి మండలంలో పౌర హక్కుల దినోత్సవం నిర్వహించాలని, అలాగే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఇస్తున్నటువంటి అర్జీలకు రసీదులు ఇవ్వాలని తెలియజేస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గౌరవ తహసీల్దార్ గారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా ఈ నెల నుండి ఈ యొక్క మండలంలో ప్రతి నెల కూడా పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహిస్తామని, అలాగే స్పందనలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో వస్తున్నటువంటి అర్జీదారులకు రసీదులు కూడా ఇచ్చే విధంగా చూస్తానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. వారు మేము చెప్పినటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో, ప్రధానంగా దుర్గి మండలంలో మరి పౌర హక్కుల దినోత్సవం జరగట్లేదని, నేటికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు గడుస్తున్నా కూడా సమాజంలో ఎస్సీ ఎస్టీలపై, మహిళలపై దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయని, అలాగే చట్టాల మీద ప్రజల్లో అవగాహన లేదని తెలియపరచడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి పౌర హక్కులు ఏవైతే ఉన్నాయో, చట్టాలు ఏదైతే ఉన్నాయో, 1989 ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంపై గ్రామాలలో, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మరి ప్రజలకు అవగాహన కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై, పాలకులపై ఉందని చెప్పేసి తెలియపరచడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. అలాగే పౌర హక్కుల దినోత్సవాన్ని జరిపే ఒక రోజు ముందు గ్రామాలలో, దళిత వాడల్లో మరి టమకా వేసి ప్రజలందరికీ తెలియజేయాలని, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను, అలాగే మండలంలో పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘ నాయకులను ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ చేసి మరి కార్యక్రమం మరి ప్రతి నెల కూడా నిర్వహించాలని చెప్పగా వారు సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా ఈ రోజు నుంచే పౌర హక్కుల దినోత్సవం జరుపుతామని చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. కాబట్టి ప్రజలంతా కూడా పౌర హక్కులపై, చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, తమ హక్కులను తెలుసుకొని వాళ్ళ సమస్యల పరిష్కారానికి అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి గౌరవ తహసీల్దార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.